విరాట పర్వం సినిమా తర్వాత చాలా కాలం గ్యాప్ తీసుకున్న సాయి పల్లవి ఇప్పుడు తండేల్ చిత్రంలో నటిస్తోంది. ఇందులో నాగ చైతన్య హీరోగా నటిస్తున్నాడు. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ వేగంగా జరుగుతోంది. అలాగే హిందీలో అమీర్ ఖాన్ తనయుడు జునైద్ ఖాన్ జోడీగా ఓ మూవీ చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ రెండు చిత్రాలే కాకుండా హిందీలో అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపొందుతున్న రామాయణం ప్రాజెక్టులో నటిస్తోంది. ఇందులో సీత పాత్రలో కనిపించనుంది. బాలీవుడ్ డైరెక్టర్ నితేష్ తివారీ దర్శకత్వం వహిస్తున్న ఈ భారీ బడ్జెట్ ప్రాజెక్టులో అన్ని భాషలకు చెందిన నటీనటులు కీలక పాత్రలు పోషిస్తున్నారని తెలుస్తోంది. రామాయణంలో బీటౌన్ హీరో రణబీర్ కపూర్ రాముడిగా, సీత పాత్రలో సాయి పల్లవి, రావణుడి పాత్రలో యష్, హనుమంతుడిగా సన్నీ డియోల్ నటిస్తున్నారు. రెమ్యునరేషన్ విషయంలో సాయి పల్లవి అంత ఖచ్చితంగా ఉండదన్న సంగతి తెలిసిందే. సినిమా బడ్జెట్ను బట్టి తన పారితోషికాన్ని డిసైడ్ చేస్తానని గతంలోనే చెప్పింది. ప్రస్తుతం సాయి పల్లవి ఒక్కో సినిమాకు దాదాపు నాలుగు నుంచి ఐదు కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటుందట. కానీ రామాయణం మూవీకి ఎక్కువే రెమ్యునరేషన్ తీసుకుంటుంది. తాజా సమాచారం ప్రకారం రామాయణం సినిమాలో సీత పాత్ర కోసం దాదాపు పది కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటుందట. దీంతో అభిమానులు షాక్ అవుతున్నారు.